అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతున్నారో మీరు అందరూ చూసుకోవచ్చు. మీ అందరి ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. రైతుబంధు పైసలు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరి ఖాతాల్లో రైతుబంధు అయితే జమ అయ్యాయి అనమాట. ఒకసారి మీ ఖాతాల్లో జమ అయ్యాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా జమ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కూడా కామెంట్ చేసి మీ పేరు మీద ఎన్ని గుంటలని ఉందని చెప్పేసి అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు డబ్బులు ఎవరెవరికైతే పడ్డాయి, ఈ రోజు ఎవరికి పడుతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే అరెకరం ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాల్లో అయితే జమ అయ్యాయి అనమాట. అలానే మీరు ఎకరంన్నర ఉన్న రైతుల ఖాతాల్లో కూడా నిన్నటి నుంచి సోమవారం రోజు నుంచి మనందరికైతే జమ అవుతున్నాయి అనమాట. ఎకరన్నర ఉన్న రైతులకు కూడా జమ అయ్యాయి. ఆల్రెడీ 2 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు అయితే పడ్డాయి అనమాట. మరి 2 ఎకరాల నుంచి ఆ పైన 5 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే మొన్నటి నుంచి కూడా వాళ్ళకు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. మంగళవారం రోజు కూడా కొంతమంది రైతులకి 2 ఎకరాలు ఉన్న రైతులకైతే పడ్డాయి. దాదాపుగా వచ్చేసి 78% రైతుల ఖాతాల్లో 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే పడ్డాయంట. ఇంకా కేవలం 22% వరకే పడాలి. వీళ్ళకు కూడా ఈ 2 రోజులు రైతుబంధు అయితే వస్తున్నట్లు మనకైతే కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఒకవేళ మీకు గనక ఇంకా రైతుబంధు రాకపోతే, అరెకరం ఉన్నా మీ పేరు మీద ఎకరం ఉన్నా ఒకవేళ మీకు రైతుబంధు రాకపోతే ఒకసారి కింద కామెంట్ చేయండి. అలానే మీది ఏ జిల్లా అని చెప్పేసి కూడా ఖచ్చితంగా కామెంట్ చేసినట్టయితే మీకు డబ్బులు అయితే ఇప్పుడు వస్తాయని చెప్పి నేనైతే చెప్తానమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్. 57, 58, 59.